హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. అలాగే షేర్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఇక్కడ చూడండి, మన టెర్రస్ గార్డెన్ మీద వర్క్ అంతా అయిపోయిందండి. మొక్కలన్నీ సర్దుదామని, ఇదంతా క్లీన్ చేయిద్దామని ఒక మనిషిని పెట్టాము. ఆ మగ మనిషి వచ్చారండి. ఇవంతా బరువులంతా ఎత్తాలి కదా, ఆడవాళ్ళు అయితే చేయలేరండి. మగవాళ్ళు అయితే కొంచెం బలంగా అన్ని పనులు చేయగలుగుతారు కదా. వీళ్ళకి రోజుకి ఎనిమిది వందలండి కూలి. ఒక రోజు పనికి ఒక రోజు పని అంటే తెల్లవారితో ఎనిమిదిన్నర తొమ్మిది నుంచి సాయంకాలము ఐదున్నర ఆరు వరకు చేస్తారు. ఎనిమిది వందలు ఇవ్వాలండి. కానీ మనమైతే మధ్యాహ్నం పన్నెండున్నరకే భోజనానికి పంపించేసి మళ్ళీ మూడుకంతా వెళ్ళిపోయినాడండి ఇతను. తెలిసిన అతనే ఇతను బాగా చేశాడండి. ఇదిగోండి, ఇవంతా మొక్కలు, టైల్స్ పీసులంతా దీని కింద సర్దేశాము. టైల్స్ మిగిలిపోయినాయండి. ఇవంతా కూడా ఎడేనియం ప్లాంట్స్ చూపిస్తూ ఉండేదాన్ని కదండి. ఇవన్నీ కూడా ఇవంతా మునగ చెట్లు, ఇవంతా ఒక క్రమ పద్ధతిలో పెట్టాడండి ఆ అబ్బాయి. అన్ని చిన్న చిన్ని మొక్కలన్నీ అందరికీ ఫోన్లు చేశాను, ఎవరైనా కావాలంటే వచ్చి ఎత్తుకొని బండి సకులెంట్స్ ఇవన్నీ అని. మా వారు అరుస్తున్నారండి, మొక్కలన్నీ ఇచ్చేసేయి నువ్వు, గార్డెన్ అవసరం లేదు అంటున్నారు. వాళ్ళు ఫోన్ చేసినా కానీ నా సంకల్పం గట్టిగా ఉంది, మన గార్డెన్ ఉండాలి అని. కానీ ఎవరు రాలేదండి. వస్తే మాత్రం సకులెంట్స్ అన్నీ ఇచ్చి పంపించేద్దాం అనుకుంటున్నాను. ఇదంతా కూడా వైట్ మందారము, పింక్ కలర్ మందారం మొక్కలు, రెడ్ మందారము, ఇవన్నీ కలగలిపి పెట్టేస్తున్నాడండి అబ్బాయి. ఇంక నాకు ఓపిక ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా ఇంకొంచెం నీట్గా సర్దుదాం అనుకుంటున్నాను. ఎండ అయితే విపరీతమైన ఎండ అండి. ఆ రోజంతా అంటే నిన్న ఎండలో ఉండి ఉండి బాగా టైర్డ్ అయిపోయినానండి. విపరీతమైన తలనొప్పి. నిన్న కాదండి, నిన్న నిన్ననేనండి చాలా ఎండ అండి. అసలు మధ్యాహ్నం వరకు తిమడగాసింది ఎండ. మధ్యాహ్నం నుంచి మబ్బులు వేసుకున్నాయి కానీ ఉక్కపోత ఎక్కువగా ఉండింది. ఇంక తప్పదు, పని చేయించుకోవాలి, రోజు ఇట్లాగే పోతుంది అనేసి ఇదిగోండి ఈ మట్టి తొట్టిలో ఆకుకూరలు వేద్దామని దాన్ని అలాగే పెట్టాను. మిగిలినవంతా కూడా ట్యాంక్ కిందకి పెట్టించేసానండి. ఎండిపోయిన మొక్కల తొట్లన్నీ కూడా ఎన్ని మొక్కలు ఎండిపోయినాయండి. ఇవంతా కూడా చూడండి, మందారం ఎంత మంచి రంగో చూడండి, నిండు ఎరుపండి, చాలా అందంగా ఉంటుంది. దేవుడికి పెడితే ఫోటోలకి అన్నిటికీ కూడా ఈ మందారాలు అలంకరించామనుకోండి చాలా అందంగా ఉంటుంది దేవుడి రూమ్లో చూడడానికి కూడా. ఇదైతే పారిజాత మొక్క అండి. అంతా ప్రూనింగ్ చేశాను నిన్న మొన్న. మొల్లలు కాగడాలు, మొల్లలు కాదు కాగడాలు, పారిజాతము, మొల్లలు ఇవన్నీ ఒక రెండు మూడు మొక్కలు ప్రూనింగ్ చేశానండి. మల్లె ఆకులంతా కూడా ఇంకా క్లీన్ చేయాలి. మరి ఇది మొక్కలు చూడండి ఎలా ఉన్నాయి, అన్నీ ఎండిపోయినాయండి. ఇంక ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని మనం రక్షించుకునేదాకా ఇవి ఇంకింతే, వీటికి నీళ్లు పడుతూ శుభ్రం చేసుకోవాలి. కరివేపాకు మొక్క చూడండి కొమ్మలు ఎన్ని వచ్చాయో. మొన్న ఒక రెండు మూడు కొమ్మలు ఉంటే ఇంచేసాను. ఇప్పుడు ఇగుర్లు పెట్టి ఎట్లా వచ్చిందో చూడండి. అది తుంపుతూ ఉంటే పెరుగుతూ ఉన్నట్టుంది. నేనైతే చూ తుంపేస్తే ఎట్లా అనేసి అలాగే ఉంచేసానండి. మన గార్డెన్ ఎలా ఉంది నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది టేబుల్ లెమన్ అండి, పుల్లగా ఉంటాయండి కాయలు. ఇదైతే పుదీనా పెట్టాను, అంతా చూడండి గుబురు గుబురుగా ఉండేది, అంతా ఎండిపోయిందండి. ఈసారి ఇంకా మళ్ళీ జాగ్రత్తగా పెంచుకోవాలి. మనం వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ప్లీజ్.